kavaliలోని రైతు మార్కెట్ను kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సందర్శించారు. వ్యాపారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన వ్యాపారులకు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని, రైతు మార్కెట్ ఎక్కడికి పోదని, ఇక్కడే ఉంటుందని, ఇంకా మరెంతమందో రైతు మార్కెట్ను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. రైతు మార్కెట్ తీసేస్తున్నారు అనే తప్పుడు ప్రచారాన్ని టీడీపీ నాయకులు చేస్తున్నారని, ఆ ప్రచారాన్ని నమ్మి మోసపోవద్దని, రాబోయే ఎన్నికల్లో టీడీపీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. పేదలకు అండగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. ఎటువంటి వ్యక్తి kavali నియోజకవర్గానికి కావాలో ప్రజలు నిర్ణయించుకోవాలని, kavali నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి పిల్లల చదువుకు కళాశాలల ఏర్పాటు చేసిన నేను కావాలో లేక ప్రజలను ఇబ్బంది పెట్టి గుడి స్థలాన్ని ఆక్రమించి బ్యాంకులను మోసం చేసిన వ్యక్తి కావాలో ప్రజలు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యేతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
కింద ఒకటి మనకి మార్కెట్, పైన కూడా మార్కెట్. ఆడికి సారీ ఆడికి పోయేదానికి ర్యాంప్ కూడా ప్లాన్ చేసాం. ర్యాంప్ అంటే వెహికల్స్ స్మూత్ గా పైకి పోయేదానికి ర్యాంప్ కూడా ప్లాన్ చేసి పైన కింద మార్కెట్ రెండు కూడా మీకు ఇచ్చేటట్టు ప్లాన్ చేసాం. అది అప్పుడు వస్తుంది తొందరగా. ఇది ఏంటంటే ఇప్పుడు మార్కెట్ రెండు ఎకరాలు ఇంకోటి అక్కడ ప్లాన్ చేసాం, ఇక్కడ మందాడి చెరువు. అది ఎందుకు ప్లాన్ చేస్తున్నాం అంటే మీకు పెద్ద పెద్ద లారీలు వస్తున్నాయి, ఇక్కడ దించేదానికి ఇబ్బంది పడుతున్నారు, అక్కడ దించుకుంటారు అన్ని. హోల్సేల్ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ అక్కడ ఉంటుంది. ఆ నుంచి మీరు ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ మీరు అమ్ముకుంటారు, మీకు ఇబ్బంది కాకుండా ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీకు సదుపాయాలు, ప్రతి ఒక్క సదుపాయం మేము ఇక్కడ కలగజేస్తాం. క్లీనింగ్ కానీ అన్ని కూడా బాగా ఉండేటట్టు చేపిస్తాం. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మీరు ప్రశాంతంగా బిజినెస్ చేసుకొని, ఎందుకంటే మా కొత్త సత్రం పోతే అక్కడ రెడ్డిపాలెం ఒకటి ఉంది, ఆకుకూర ప్రసిద్ధి. ఎవరైనా ఉన్నావు అమ్మాయిడా? ఒక్క రోజున నాకు ఆకుకూర పంపించావు నువ్వు ఫ్రెష్గా. మా మా కొత్త సత్రం నుంచి మా చేప పంపించాను, నువ్వు ఆకుకూర పంపించావు నాకు మంచి ఆకుకూర. ఇప్పుడు ఇవ్వు నాకు. నేను చెప్పిన నేను మాట్లాడు. కాబట్టి మీకు అటువంటి సందేహం ఎవడు వచ్చి చెప్పినా కూడా నమ్మద్దు, వినద్దు, మోసపోవద్దు. వారు చాలా మోసగాళ్ళు. ఎందుకు చెప్తున్నా అంటే మీకు నేను హామీ ఇస్తున్నాను kavali బిడ్డగా, ఈ మార్కెట్ ఇక్కడే ఉంటది, ఈ రైతు బజార్ ఇక్కడే ఉంటది, దాన్ని బాగా కట్టించి ఇచ్చే బాధ్యత నాది. అది కాకుండా రెండు ఎకరాలు పెద్ద మార్కెట్ కూడా మీకు పెట్టిస్తాను. దానికి కూడా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినప్పుడు అక్కడ తీసుకుంటారు, వస్తారు. ప్లస్ ఇంకా కొన్ని ఉంటాయి, ఇది మటన్ షాప్స్, చికెన్ షాప్స్, అవి కూడా వాళ్ళు కావాలంటే అక్కడ పెట్టుకుంటారు. కాబట్టి అటు మీ మనసులో అటువంటి తీసేయండి. ఈ మార్కెట్ తీసేస్తారు, అమ్మేస్తారు. అమ్మేదానికి నేనేమైనా యానా సెట్టా? యానా సెట్ ఇచ్చేసాడమ్మా అంతా. ఆ రోజు ఆక్షన్ పెట్టి అందరూ వాళ్ళ మనుషులకి ఇచ్చుకున్నాడు. మీకు ప్రూఫ్స్ కావాలంటే ఇస్తాను నేను. కాబట్టి ఈ తెలుగుదేశం నాయకుల మాట అసలు వినబాకండి. ఆ కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి మీకు చెప్తాను, అతను బ్యాంకులను మోసం చేస్తాడు, పేద యొక్క స్థలాలు మా కబ్జా చేసి కాంపౌండ్ వేస్తారు. ఆ కాంపౌండ్ వేస్తే ఆ పేద వ్యక్తి దాన్ని పడగొట్టేశారు. ఒకే ప్రాపర్టీని రెండు మూడు బ్యాంకులు కుదవబెట్టి మా కుదవబెట్టి బ్యాంకులను మోసం చేస్తాడు. సైట్స్ ఈయనున్నాడు చూడు, పాపం ఇప్పుడు ఉన్నాడు చూడండి, కావ్య కృష్ణారెడ్డి పది సంవత్సరాల క్రితం ఈయన కాడ సైట్స్ అమ్మాడు, ఈయనకి డబ్బు తీసుకున్నాడు. ఇంతవరకు వాటిని రిజిస్ట్రేషన్ చేయకుండా ఈయన ఈయన మిత్ర బృందానికి దాదాపు పది కోట్ల పైసలకు పంగనామం పెట్టిన వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి. ఈయన వీరాభిమాని ఎన్టీఆర్కి నాగాగే. కానీ ఈరోజు అటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చారని అక్కడ ఉండకుండా ఇక్కడికి వచ్చాడంటే అభిమానాన్ని చంపుకొని ఒక్కసారి కావ్య కృష్ణారెడ్డి అంటే ఎంతో అతని జీవితం అంటే అర్థం చేసుకోండి.